గురుగారు, అక్టోబర్ ఇరవై ఏడు తారీఖున కుజగ్రహం తన సొంత రాశిలోకి మారడం వల్ల ఏ రాశుల వారికి శుభాలు కలిగే అవకాశం ఉంది, ఏ రాశుల వారికి అశుభాలు కలిగే అవకాశం ఉంది గురుగారు?
అమ్మ, కుజగ్రహం తన యొక్క సొంత ఇల్లైనటువంటి వృశ్చిక రాశిలోకి మార్పు వలన మిథున రాశి వారికి, అట్లాగే కన్యా రాశి వారికి, మకర రాశి వారికి, అట్లాగే కుంభము, కాస్త మీనరాశి వీళ్ళకి కొంచెం చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు కుజగ్రహం వలన కలుగుతాయి.
ఓకే.
ముఖ్యంగా మేషరాశి, వృషభ రాశి, కర్కాటక రాశి, సింహరాశి, తులారాశి, వృశ్చిక రాశి, ధనస్సు రాశి వీరికి మాత్రము చాలా చాలా అగాధము, విగాధాలు, ప్రమాదాలు, దుస్సంఘటనలు, కుజగ్రహం వలన కలిగేటటువంటి చెడు పరిణామాలన్నీ కూడా కలగటానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఈ కుజగ్రహానికి సంబంధించినటువంటి స్తోత్రాన్ని నిత్యము తప్పకుండా మీరు డెబ్బై సార్లు నలభై రోజులు రోజు పొద్దున్నే దీపారాధన చేసి ఆ స్వామివారి ఫోటో పెట్టుకొని సుబ్రహ్మణ్యేశ్వర స్వామిది చేసుకోండి.
రోజు.
లేదా కంపల్సరీ ఒక బ్రాహ్మడి చేత ఏడు వేల సార్లు ఈ కుజగ్రహ జపాన్ని చేయించుకొని ఆ తీర్థాన్ని ప్లస్ ఆ తీర్థంలో ముంచినటువంటి కంకణాన్ని చక్కగా దారం ఉంటుంది కంకణం మేము చేస్తూ ఉంటాం, అది కట్టుకోండి. దాని వలన రక్షణ కలుగుతుంది. అంతకన్నా ముందు రోజు సుబ్రహ్మణ్య అష్టోత్తరాన్ని ఇంట్లో కానీ లేదా ఏదైనా ఒక రావి చెట్టు కింద ఉన్నటువంటి నాగపడికలకు కానీ సుబ్రహ్మణ్య విగ్రహానికి కానీ ఎరుపు అక్షతలతో ఎరుపు పూలతో అర్చన చేయండి. అట్లాగే ప్రతి మంగళవారము తప్పకుండా ఒక బ్రాహ్మడికి ఈ అభిషేకం అయిపోగానే ఒక బ్రాహ్మడికి కందిపప్పు కిలోంబావు చొప్పున బ్రాహ్మడికి దానం చేయండి.
ఓకే.
లేదా ఎరుపు కుక్కలు ఉంటాయి కదా బయట, ప్రతి మంగళవారము ఎరుపు కుక్కలకి ఏదైనా బ్రెడ్ కానీ లేకపోతే చపాతీలు కానీ ఇలాంటివి వాటికి వేసి పుణ్యాన్ని పెంచుకోవాలి. మనకు వచ్చేటటువంటి ఇబ్బందుల్ని పక్కకి తొలగించుకునే అవకాశము పరిహార రూపంగా ఇలా చేసుకోవాలమ్మా.
ఓకే, తప్పకుండా గురుగారు.